Hello guys, welcome back to our channel. ఈరోజు మీకు నేను ఈ వీడియోలో ఆయిల్ అనేది మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అంటే ayurvedic మంచి ఆయిల్ అండి ఇది. సో దీనివల్ల మనకి హెయిర్ అనేది మంచిగా గ్రోత్ ఉంటుంది. అండ్ మీ హెయిర్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ కానీ డాండ్రఫ్ కానీ ఇలాంటివి ఏ సమస్యలు ఉన్నా కానీ ఈజీగా తగ్గిపోతాయి అన్నమాట. సో ఇది మీరు డైలీ అంటే I mean day by day కానీ వీక్కి ట్వైస్ ఆర్ థ్రైస్ కానీ మీరు యూజ్ చేస్తూ ఉంటే మీకు మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో నేను ఎందుకు ప్రిపేర్ చేస్తున్నానంటే లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఒకసారి మీకు ప్రిపేర్ చేసి చూపించాను. సో ఆయిల్ అనేది ఇప్పుడు అయిపోయిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ నెక్స్ట్ రౌండ్ మేము రెడీ చేసుకుంటున్నాం. సో దీనికోసం ఏంటంటే నేను లాస్ట్ టైం మీకు ఎక్స్ట్రా వర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది చేసి చూపించాను కదా. సో ఆయిల్తో పాటు ఇంకొక గానుగుతో తీసిన కొబ్బరి నూనె ఒకటి ఉందండి. సో ఆ రెండు మిక్స్ చేసి ఇప్పుడు మేము ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఈ మధ్య కాకుండా నాకు ఎప్పటి నుంచో ఉన్న సమస్య ఏంటంటే డాండ్రఫ్. నాకు దానివల్ల నా హెయిర్ లాస్ అనేది చాలా భయంకరంగా ఊడిపోతుంది. అండ్ మీరు ఇది అప్లై చేస్తున్నారు కదా, మీకెందుకు తగ్గిపోవట్లేదు అనుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా అయితే అప్లై చేయనండి. సో అందుకని చెప్పి నాకు రిజల్ట్స్ అనేవి ఎక్కువ రావన్నమాట. నేను కనీసం నెలకి ఒక్కసారి 2 సార్లు కూడా నేను ఆయిల్ అనేది పెట్టుకోను అనమాట. సో రెగ్యులర్గా మా మదరే యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ దీనికి బెస్ట్ రిజల్ట్స్ మీకు రావాలి, మీరు కనపడాలి అనుకుంటే మాత్రం మీరు రెగ్యులర్గా యూజ్ చేయాల్సిందే. సో దీనికోసం నేను ఏంటంటే ఫస్ట్ ఆయిల్ అనేది మంచిగా బాయిల్ చేశాను ఒక పొంగు వచ్చేంత వరకు. నెక్స్ట్ దీంట్లో మందారాకులు, వేపాకు, కరివేపాకు, కలబంద, మందార పువ్వులు అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే భృంగరాజ్ లీవ్స్. ఈ భృంగరాజ్ లీవ్స్ అనేవి మీకు దొరకటం కొద్ది కష్టమైనా మీరు గార్డెన్ నర్సరీస్ అలాంటి వాటిలో ట్రై చేస్తే ఈ మొక్క అనేది మీకు ఈజీగా అవైలబిలిటీలో ఉంటుందండి. అండ్ ఇది కూడా మీరు కుండీల్లోనే ఈజీగా పెంచేసుకోవచ్చు. మీరు ఎప్పుడన్నా వాడతారు కాబట్టి ఈ ఆయిల్ అనేది ప్రిపరేషన్ మీకు ఒక 3 మంత్స్కి 6 మంత్స్కి అప్పుడన్నా వాడతారు కాబట్టి మీరు కుండీల్లో పెంచుకున్న మొక్క మీకు వన్స్ ఏ టైం ఈజీగా సరిపోతుంది. అండ్ ఈ మొక్క పెరగడం కూడా చాలా ఈజీగా త్వరగా పెరిగిపోతుందండి. దాని ఆకులు తీసుకొచ్చి మనం డైరెక్ట్గా ఈ ఆయిల్లో వేసేసుకోవటమే. అండ్ ఇంతే కాకుండా నేను మెంతులు కూడా యాడ్ చేసేసాను. అండ్ ఉసిరి కాయలు కూడా యాడ్ చేశానండి. ఎండిపోయిన ఉసిరికాయలు ఉంటాయి కదా, సో ఇప్పుడు మీకు ఉసిరికాయలు దొరికే సీజనే కాబట్టి మీకు ఈజీగా ఉసిరికాయలు దొరుకుతాయి. సో అవి మీరు దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చు. లేకపోతే ఆమ్లా పౌడర్ అనేది ఉంటుంది, ఉసిరికాయ పౌడర్. సో అది మీకు అవైలబిలిటీలో ఉంటుంది, అదైనా మీరు ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా బాగా మరగాలండి. నేనైతే ఒక 1.5 అవర్ నుంచి 2 అవర్స్ దాకా ఈ ఆయిల్లో బాగా మరిగించాను. అప్పుడే మనకి ఈ ఆకుల్లో ఉన్న రసం అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది అనమాట. మీకు లాస్ట్లో డిఫరెన్స్ చూసినట్లయితే ఆయిల్ అనేది ఆల్మోస్ట్ లైట్ గ్రీన్ కలర్లో మారిపోతుంది. అంటే ఈ ఆయిల్లోకి ఆ రసం అంతా దిగిపోయినట్లే. సో చూసారు కదా, కలర్ కూడా మనకి ఆకులన్నీ ఇట్లా అయిపోవాలండి. అంతసేపు మరిగించండి. మీరు చాలా వాటిలో వెబ్సైట్స్లో కానీ వీడియోస్లో కానీ మీరు చాలా చూసే ఉంటారు ప్రమోషన్స్ చేసేట వాళ్ళకి. మీరు ఆయిల్ అనేది ఇట్లా చేసుకుంటే మంచిగా ఊడకుండా ఉంటుందని చెప్పి వాళ్ళ బ్రాండ్ని వాళ్ళే ఓన్గా ప్రమోట్ చేసుకుని అమ్ముతూ ఉంటారు. సో అవన్నీ మీరు బయట అట్లా కొనకుండా మీరే ఇట్లా ఇయర్కి 2-3 టైమ్స్ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు అంటే ఇయర్ మొత్తం మీరు ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చండి. అంటే రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకైతే ఇది బాగా యూస్ఫుల్ అయిద్దండి. అప్పుడప్పుడు యూజ్ చేసే వాళ్ళకైతే 1 ఇయర్కి ఒకసారి అయితే సరిపోతుందండి. మేము లాస్ట్ ఇయర్ ప్రిపేర్ చేసాం కదా, మళ్ళీ ఇయర్ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అంటే రెగ్యులర్గా మేము యూజ్ చేయం కాబట్టి. సో ఇప్పుడైతే నేను డాండ్రఫ్ పోవడానికి చిన్న చిన్నవి టిప్స్ అనేవి ఫాలో అవుతున్నానండి. అది కనుక సక్సెస్ అయితే నేను వీడియోస్ కూడా తీసి పెడుతున్నాను అనమాట. అది నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను ఒకవేళ సక్సెస్ అయితే కనుక. ఆయిల్ ఎంత బాగా రెడీ అయిపోయాక దాన్ని చల్లారిచ్చి ఇట్లా గ్లాస్ దాంట్లో నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ కలర్ కూడా చూసారు కదండి, డార్క్ గ్రీన్లో ఉంటుంది. అండ్ మనకి లాస్ట్లో మిగిలిన పిప్పు కూడా తలకి రాసేసుకొని ఆ పిప్పిని తర్వాత పారేయండి, ఎందుకంటే దాంట్లో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.